Hi friends, welcome to my YouTube channel Suji's Kitchen. First time నా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను పొట్లకాయతో పచ్చడి ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తానండి. పొట్లకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలండి. ఒక పెద్ద పొట్లకాయ తీసుకొని సగం మాత్రం పీల్ తీసుకొని నీట్గా వాష్ చేసి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక 10 పచ్చిమిరపకాయలు, ఫ్రెష్ పెరుగండి ఒక కప్పులో సగం తీసుకున్నాను. పెద్ద ఉల్లిగడ్డ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర, పోపు దినుసులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి ఒక 4, పచ్చడిలో వేసుకోవడానికి ఎల్లుల్లిపాయ ఒకటండి, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు. ఇప్పుడు తయారు చేసే విధానం మీకు చూపిస్తానండి. ఒక కళాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. పచ్చడి కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పొట్లకాయ ముక్కలు వేసుకుందాం. ఇదిగోండి పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయిపోయి ఇప్పుడు మనం పొట్లకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి ఫ్రై చేసుకుందామండి. ఇవి ఒక 3 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు, ముక్కలు మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఒక స్పూన్ వేసుకున్నాను నేను. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. ఇవి కొంచెం మగ్గేంత వరకు ఒక 3 నిమిషాలండి. మూత పెడదాము. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండండి. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. ఇవ్వండి పొట్లకాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయి ఈ స్టేజ్లో కొంచెం చింతపండు అండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఇవి చల్లగా అయిన తర్వాత మనం పచ్చడి పట్టుకోవాలి. ఈ గ్యాప్లో మనం ఎల్లుల్లిపాయలు, జీలకర్ర కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకుందామండి. మిక్సీ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు, జీలకర్ర మిక్సీ చేస్తాను. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు మనం పొట్లకాయ ముక్కల్ని చల్లగా అయిపోయి మిక్సీ చేసుకుందామండి. మరీ మెత్తగా వేయకూడదు, కొంచెం ముక్కలు ముక్కలు ఉన్నట్టు వేసుకోవాలి. పొట్లకాయ పచ్చడికి కొంచెం మిరపకాయలు ఎక్కువే పడతాయండి. ఇన్ని మిరపకాయలు ఏంటనుకోకండి, మీ టేస్ట్ బట్టి తీసుకోండి. ఇదిగోండి ఇలా మిక్సీ పట్టుకున్నాను. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో దంచుకుని ఇంకా బాగుంటుంది. ఈ మాత్రం మెత్తగా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు మనం కలుపుకుందాం. ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ఒక బౌల్ తీసుకొని మనం తీసుకున్న పెరుగుని అందులో వేసుకోవాలండి. మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని, పొట్లకాయ పచ్చడిని ఈ పెరుగులో వేసుకుందాం. ఇలా వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. మనం ఒక స్పూన్ సాల్ట్ ఫ్రై చేసినప్పుడు వేసాను కాబట్టి ఇప్పుడు చూసుకొని మరొక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఇవన్నీ కలుపుకొని ఇప్పుడు మనం మంచిగా తాలింపు పెట్టుకోవాలండి.
మీకు తాలింపు వేసి చూపిస్తానండి. స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కళాయి పెట్టుకొని తాలింపు ఎలా పెట్టాలో చూపిస్తున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. కొంచెం ఇంగువ, 4 ఎండుమిరపకాయలు, అవి చిట్టుపట్లాడిన తర్వాత కొంచెం కరివేపాకండి. ఇప్పుడు తాలింపుని ఇవ్వండి ఈ పచ్చళ్ళు వేసుకొని పొట్లకాయ పచ్చళ్ళు వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలండి, ఇవి తిన్నప్పుడు పంటి కింద తగిలితే చాలా బాగుంటాయి. కొంచెం కొత్తిమీర. ఇంతేనండి పొట్లకాయ పచ్చడి. వీడియో మొత్తం చూడండి. మీరు కూడా పొట్లకాయ పచ్చడి తయారు చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి. Thank you for watching.